Secunderabad cantonment నియోజకవర్గంలోని నూట యాభై మోండా మార్కెట్ డివిజన్ రెజిమెంటల్ బజార్ ప్రాంతాల్లో డ్రైనేజీ సమస్య అధికంగా ఉందని, నివాసాలు, లాడ్జీలు ఉండటంతో మౌలిక సదుపాయాలు సక్రమంగా లేకపోవడంతో స్థానికులు ఇబ్బందులు పడుతున్నారని, తాను గెలుపొందిన వెంటనే ఈ ప్రాంతంలో ఉన్న సమస్యలను పరిష్కరిస్తానని కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ గణేష్ హామీ ఇచ్చారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా రెజిమెంటల్ బజార్లో ఆయన ప్రచారం చేస్తూ ఓటర్లకు హామీ ఇచ్చారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం సమస్యను పట్టించుకోలేదని, కార్పొరేటర్ డివిజన్ బీజేపీ కార్పొరేటర్ అయినప్పటికీ డ్రైనేజీ సమస్య తీర్చలేదని ఆయన ఆరోపించారు. తనను అత్యధిక మెజారిటీతో స్థానికులు గెలిపిస్తే ఎన్నికైన వెంటనే ఈ సమస్య పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. సంతోష్ మాతా టెంపుల్లో శ్రీ గణేష్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, నగర ఉపాధ్యక్షుడు గౌరీశంకర్, డిబి దేవేందర్, నందికంటి రవి, బద్రీనాథ్ యాదవ్, బల్వంత్ రెడ్డి, నాగేష్ యాదవ్, బాబురావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రచారంలో భాగంగా రెజిమెంటల్ బజార్ మొత్తము పాదయాత్ర చేస్తున్నాం. ఇంటింటికి వెళ్ళి వాళ్ళని ఓటు అడగడము, వారికి కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీల గురించి, పథకాలు ఏవైతే ఉన్నాయో ప్రతి విషయాన్ని మేము వారికి వివరిస్తూ, వారికి వచ్చిన మూడు నాలుగు నెలలనే నాలుగైదు గ్యారంటీలు ఏదైతే ఎలక్షన్ ముందు హామీలు ఇచ్చారో అన్ని నెరవేరుతున్నాయి. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ కాబట్టి ఒకటి రెండు అయిపోయింది. ఎలక్షన్ కోడ్ తర్వాత, ఎలక్షన్ తర్వాత జూన్ ప నాలుగు తారీఖు తర్వాత మీద పథకాలు కూడా అమలవుతాయి. మీరందరూ కాంగ్రెస్ పార్టీ ఓటేయాలా, పార్టీ గవర్నమెంట్ ఉంది కాబట్టి మన పథకాలన్నీ ప్రతి ఒక్కరికి అందాలన్నా, మనకు చాలా సంవత్సరాల నుంచి రెజిమెంటల్ బజార్లో డ్రైనేజ్ సమస్య, వాటర్ ఇష్యూస్ ఉన్నాయి, ఇక్కడ రోడ్ ఇష్యూస్ ఉన్నాయి. ఎందుకంటే అప్పుడున్న జనాభాకు పైప్ లైన్ వేశారు, ఇప్పటికీ జనాభా చాలా పెరిగిపోయింది. ఆ పైప్ లైన్ సరిపోకుండా, పైప్ల క్వాంటిటీ సరిపోకుండా పొంగిపోతుంది. ఎక్కడ కూడా సిస్టమ్ బాగాలేదు, డ్రైనేజ్ సిస్టమ్. ప్రతి ఒక్కరు అదే బాధ చెప్తున్నారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే కాబట్టి ఇక్కడ ఏం పని జరగలేదు. అందులో భాగంగానే చాలా మంది చెప్తున్నారు, అక్కడ బీజేపీ కార్పొరేటర్ కూడా ఉండి అక్కడ ఎమ్మెల్యేకి వీరిద్దరికి కోఆర్డినేషన్ లేక బడ్జెట్ రప్పించకుండా డెవలప్మెంట్ కాలే. ఇప్పుడు వాళ్ళు ఇవన్నీ అనుభవించిన తర్వాత వాళ్ళు ఏమంటున్నారంటే, ఇప్పుడు వేరే పార్టీ నుంచి ఇక్కడ ఎమ్మెల్యే అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ కి ఎమ్మెల్యే కోఆర్డినేషన్ లేక ఇబ్బందులు అయితే, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ వ్యక్తి గెలిస్తే, మా శ్రీ గణేష్ గెలిస్తే, మాలో మా సమస్యలు తెలిసిన వాడు గెలిస్తే, మా అవసరాలు వారికి అన్ని తెలుసు కాబట్టి వారికి అవకాశం ఇస్తే బాగా బ్రహ్మాండంగా డెవలప్మెంట్ అయితే శాశ్వతంగా ఈ సమస్యలన్నీ పరిష్కారం అవుతుంది అనేసి అందరు కాంగ్రెస్ కి బ్రహ్మరథం పట్టి అందరూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులైన నన్ను, మా సునీతా మహేందర్ రెడ్డి గారిని ఆశీర్వదిస్తున్నారు. రానున్న రోజుల్లో భారీ మెజారిటీతో గెలిపిస్తా అని ప్రతి ఒక్కరు మాకుతో చెప్పడం జరుగుతుంది.
బీజేపీ మత ప్రచారం చేస్తూ దేవుళ్ల పేరు చెప్పి, కులాల పేరు చెప్పి ప్రభుత్వాలను కూల్చే ధోరణి చేస్తోందని, అలాంటి కేంద్ర ప్రభుత్వానికి సిగ్గుపడేలా సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గం అత్యధిక మెజారిటీతో గెలుపొంది కేంద్ర ప్రభుత్వం పతనం అయ్యే సంకేతాలు ఇవ్వాలని పార్లమెంటు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి దానం నాగేందర్ పిలుపునిచ్చారు. సనత్ నగర్ నియోజకవర్గంలోని పాటిగడ్డలో జరిగిన బూత్ స్థాయి కార్యకర్తల నాయకుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ పార్లమెంటు ఎలక్షన్లు అయ్యాక కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతోందని బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు ప్రచారం చేస్తున్నాయని, అలాంటిది జరిగితే సీఎం రేవంత్ రెడ్డి చూస్తూ ఊరుకోరని, దానికి ధీటుగా సమాధానమిస్తారని ఆయన అన్నారు. కేంద్ర ప్రభుత్వం పతనానికి సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గం నుంచి అత్యధిక మెజారిటీతో గెలిపించి సీఎం రేవంత్ రెడ్డికి, రాహుల్ గాంధీకి బహుమతిగా ఇవ్వాలని ఆయన కోరారు. సంక్షేమ పథకాలు అమలు జరిగేలా, గ్యారంటీ పథకాల అమలు జరిగేలా ప్రజలు ఆశీర్వదిస్తారని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో సనత్ నగర్ ఇన్ఛార్జి నీలిమ మాట్లాడుతూ నియోజకవర్గంలో క్రమక్రమంగా పార్టీ బలోపేతంగా మారిందని, పార్లమెంటు ఎలక్షన్లో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు ప్రచారం చేసి అభ్యర్థి దానం నాగేందర్ విజయానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్, ఫిరోజ్ ఖాన్ మాట్లాడుతూ నియోజకవర్గంలో ఉన్న సమస్యలను తొలగించేందుకు కృషి చేస్తానని, పార్టీ నాయకులంతా ఐకమత్యంతో పనిచేయాలని పిలుపునిచ్చారు.
కార్యకర్తల సమావేశం జరిగింది. అందులో బూత్ లో ఉన్నటువంటి కార్యకర్తలు ఏ రకంగా మనం ముందుకు పోవాలి, బూత్ కమిటీ బాధ్యత ఏంటి, రేపు సికింద్రాబాద్ పార్లమెంట్ లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరాలి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అని చెప్పడం జరిగింది. చాలా పార్టీలు చాలా మాట్లాడుతూ ఉన్నాయి. తప్పకుండా సికింద్రాబాద్ పార్లమెంట్ లో మరి కాంగ్రెస్ జెండా ఎగరేస్తాము. మరి ఏవైతే అందరూ ఏదైతే రేవంత్ రెడ్డి పార్లమెంట్ తర్వాత రేవంత్ రెడ్డి కనబడడు, రేవంత్ రెడ్డి ఉండడని చెప్తున్నారు, వాళ్ళందరికీ కూడా చెప్పపెట్ట అవుతుంది రేపు పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత. అందుకని ఎప్పుడే కానీ తొందరపాటు మాటలు మాట్లాడద్దు. రాజకీయంగా పూర్తి పరిజ్ఞానంతో మాట్లాడాలి. రాజకీయ పరిజ్ఞానం కోల్పోయి, అవగాహన కోల్పోయి మతి భ్రమించి మాట్లాడుతున్నటువంటి చాలా మాటలు వింటా ఉన్నాం. ఏదేమైనప్పటికీ మేము ఎవరిని ఇప్పుడు విమర్శించదలుచుకోలేదు. బట్ మా రిజల్టే వాళ్ళందరికీ జవాబు.
బీఆర్ఎస్ రాజీనామా చేయకుండానే మీరు కాంగ్రెస్ లో కొనసాగాలని
ఇక అంటా ఉంటారు. ఇప్పుడు చేసేటప్పుడు అన్ని చేస్తాము. రేపు జూన్ నాలుగో తారీఖు నాడు జూన్ నాలుగు రిజల్ట్ వస్తుంది. నేను వాళ్ళు చెప్పకుండా రిజిగ్నేషన్ లెటర్ ఫస్ట్ అలాగే పంపిస్తాను.
మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గం బీజేపీ అభ్యర్థి ఈటెల రాజేందర్ గురువారం నాడు నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా కంటోన్మెంట్ నియోజకవర్గం బీజేపీ నాయకులు భానుకా మల్లికార్జున్, మాజీ బోర్డు ఉపాధ్యక్షురాలు భానుకా నర్మదా, బిఎన్ శ్రీనివాస ఆధ్వర్యంలో వివిధ ప్రాంతాల నుంచి అత్యధిక సంఖ్యలో ర్యాలీతో కార్యకర్తలు వెళ్లారు. ఈటెల రాజేందర్ జిందాబాద్ అంటూ నినాదాలు చేస్తూ ర్యాలీగా వెళ్లారు. కంటోన్మెంట్ నియోజకవర్గం నుంచి అత్యధికంగా ఓట్లు వేసి గెలిపిస్తామంటూ నినాదాలు చేస్తూ బీజేపీ జెండాలు పట్టుకుని ఈటెల రాజేందర్ నామినేషన్ కు తరలి వెళ్లి ర్యాలీలో పాల్గొన్నారు.
నివేదితకు బీఫామ్ అందజేసిన కేసీఆర్ విజయం సాధించి రావాలని నివేదితను ఆశీర్వదించిన కేసీఆర్, కేసీఆర్ కు ధన్యవాదాలు తెలిపిన నివేదిత. సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గ బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత సాయన్నకు గులాబీ దళపతి కేసీఆర్ బీఫామ్ ను తెలంగాణ భవన్ లో అందించారు. కంటోన్మెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత విజయడంకా మోగించాలని కేసీఆర్ ఆశీర్వదించారు. ఎన్నికల ప్రచారాన్ని ఉధృతంగా నిర్వహించి ప్రజలందరి మన్ననలు పొందాలని సూచించారు. సర్వేలు, దివంగత ఎమ్మెల్యేలు సాయన్న, లాస్యనందిత అందించిన సేవలు, ప్రజల అభిప్రాయం ప్రకారం చూస్తే కంటోన్మెంట్లో గులాబీ జెండా ఎగరడం ఖాయమని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ధీమా వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బీఫామ్ అందజేసిన కేసీఆర్ కు కంటోన్మెంట్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రులు తలసాని శ్రీనివాస్ యాదవ్, మల్లారెడ్డి, మల్కాజ్గిరి టీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి, కంటోన్మెంట్ బీఆర్ఎస్ ఎన్నికల ఇన్ఛార్జ్ రావుల శ్రీధర్ రెడ్డి, ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గం రెండవ వార్డు పరిధిలో బీఆర్ఎస్ ప్రచారానికి అద్వితీయ స్పందన లభించింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి నివేదితకు జనం బ్రహ్మరథం పట్టారు. కంటోన్మెంట్ బీఆర్ఎస్ ఎన్నికల incharge Ravula Sridhar Reddy, market committee మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్తో కలిసి నివేదిత క్యాంపెయిన్ చేశారు. అన్నానగర్, అర్జున్ నగర్, ఇందిరమ్మ నగర్లో చేపట్టిన ప్రచారానికి జనం పెద్ద ఎత్తున తరలివచ్చి సంపూర్ణ మద్దతు పలికారు. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో గులాబీ జెండాను గెలిపించుకుంటామని ప్రతినబూనారు. ఈ ప్రచారంలో సీనియర్ నాయకులు ఆకులహరి, స్థానిక బీఆర్ఎస్ అధ్యక్షులు కుమార్, ఇతర సీనియర్ నాయకులు, యువ నాయకులు, కార్యకర్తలు, ఉద్యమకారులు, సాయన్న అభిమానులు, స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.